Samartha Sadguru Sainath Maharaj key జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశంలో మనకు బాబాగారు ఏం చెప్తున్నారంటే, మనం భగవంతుడిని బాగా నమ్ముతాం కదండి, అలాగే భగవంతుడి మీద నమ్మకం అనేది పెట్టుకోవాలన్నమాట. మనిషి నిరంతరం సుఖ సౌఖ్యాల కోసం అలమటిస్తూ ఉంటాం. అలాంటి ప్రయత్నంలో అనేక చిక్కులు సమస్యలు పడి బాధపడుతూ ఉంటాం. స్వేచ్ఛ కోసం తహతహలాడిపోతూ ఉంటాం. కానీ మన బంధాల్లో ఇరుక్కుపోయి ఏం చేయాలి అని ఒక సమస్యలో పడిపోతాం అన్నమాట. ఇది చేస్తే ఏమవుతుంది, అది చేస్తే ఏమవుతుంది అని పేరు ప్రతిష్టల కోసం పాటుపడుతూ ఉంటాం. తరచుగా అవమానాలు పాలు పడుతూ ఉంటాం. అలాగే చిన్న చిన్న మనకు ఆపదలు వచ్చి మరణం నుంచి తప్పించుకునే ప్రయత్నం కూడా జరుగుతూ ఉంటుంది. కొన్ని కొన్ని క్షణాలలో అనుక్షణం మృత్యు భయంతో కూడా జీవిస్తూ ఉంటాం కదా. అలాగే తొలి శ్వాస నుంచి తుది శ్వాస వరకు జీవన ప్రవాహంలో సుఖదుఖాలు అనేవి, ఆశలు నిరాశలు అనేవి, అలాగే రాగద్వేషాలు అనేవి, జయాలు అపజయాలు అనేవి అలలతో మనం ఇలాంటి వాటితో పోరాడుతూ నలిగిపోతాము నలిగిపోతూ ఉంటామండి. ఒక్కొక్కసారి సాలిగూటిలో చిక్కుకున్న ఈగలాగా నిస్సహాయంగా కూడా ఉండిపోతాం. ఏం చేయలేం. కొన్ని కొన్నిసార్లు మనం కాలానికి వదిలేయాల్సి ఉంటుంది. ఇలాంటి ఒత్తిళ్ళ సమయాల్లో, ఒత్తిళ్ళ పరిస్థితుల్లో నుంచి ఎవ్వరు కూడా కొన్ని కొన్ని సమయాల్లో తప్పించుకోలేం. అది జరిగే తీరాలన్నమాట. ఇదే జీవితం. దీన్ని మనం యాక్సెప్ట్ చేస్తే హ్యాపీగా ఉంటాం. లేదు అంటే మనం బాధపడిపోయి మన మనస్సు ఎంతో రణమయంగా మారిపోతూ ఉంటుందన్నమాట. మనం చాలాసార్లు మనం ఎదుర్కొంటున్న పరిస్థితులతో ఎందుకు రాజీ పడుతున్నాం, రాజీ పడ్డా ఎందుకు సంతృప్తిగా ఉండలేకపోతున్నాం అనేదానికి కారణం ఏంటంటే, మన కోసం కానీ లేదా మన వాళ్ళ కోసం కానీ కొన్ని కొన్ని వాటికి లొంగిపోతూ ఉంటాం, రాజీ పడిపోతూ ఉంటాం. అలాంటి దౌర్బల్యాన్ని, దైన్యాన్ని ఎవ్వరూ కారణంగా భావిస్తుంటాము, మనం భగవంతుడి మీద వేసేస్తూ ఉంటాం. ఇలాంటి ప్రపంచంలో ఇవన్నీ సహజమేనన్న భ్రాంతిలో కూడా ఒక్కొక్కసారి బ్రతకాల్సి ఉంటుందన్నమాట. మన జీవన ప్రయాణంలో ప్రతి మనిషికి ఏదో ఒక క్షణంలో తన నిజ స్వరూపాన్ని ధరించుకునే అవకాశం కూడా కలుగుతుంది. మనం ఎవరు, మనం అసలు ఎవరు అని తెలుసుకునే ఆ క్షణం గుర్తించే వరకు మన పోరాటం ఆరాటం నుంచి తప్పించుకునే తప్పించుకోలేమండి. సముద్ర జలం సూర్యుడి వేడిమికి ఆవిరిగా మారి మేఘాలుగా ఏర్పడి హిమాలయాలంత ఎత్తుకు చేరి తిరిగి తన స్వస్థానమైన సముద్రానికే మేఘాలు నిరంతరం ఆకాశంలో సంచరించే ఆ వర్షంగా సముద్రానికే చేరుతుంది కదా. అలాగే మనం కూడా మన మూలస్థానమైన సచిదానందత్వాన్ని, అంటే నిత్యమైన మరణం లేని ఆనందాన్ని మర్చిపోతూ ఉంటామండి. మన జీవితం ఎందుకు ఇచ్చింది, ఆ జీవితాన్ని ఎలా ఆనందంగా ఉండాలి అనేది మర్చిపోయి మనకున్న ఈ ఆశలు, ఈ కోరికల వల్ల మనం ఏదో కోల్పోతున్నాం, మనకేదో రాలేదు, అసంతృప్తిగా ఉంది, ఇలాంటి విషయాల మీద మన దృష్టి ఉండటం వల్ల మన ఆనందాన్ని అనేది కోల్పోతూ ఉంటాం అన్నమాట. కొన్ని కొన్ని విషయాల ద్వారా ఆనందం అన్వేషించే ప్రయత్నం కూడా చేస్తూ ఉంటాం. ఈ క్రమంలో ఎన్నో వృత్తులు, ప్రవృత్తులు ఎంపిక చేసుకుంటూ ఉంటాము. వాటిల్లో మనం మంచి స్థాయికి వెళ్ళాలని ప్రయత్నిస్తూ ఉంటాం. ఇవేమీ కూడా సహజమైన ఆనందాన్ని చాలామందికి ఇవ్వవు. ఎందుకంటే అవన్నీ అసంపూర్ణ జ్ఞానంతో కూడుకున్నవి కాబట్టి. ఆ జ్ఞానం వల్లనే మన బా మన మనసు అనేది బాధామయంగా మారిపోయి మనం ఆ బాధకి బందీ అయిపోతున్నాం. మనలోని కొన్ని కొన్ని లక్షణాలు, తపన, అసూయ, మనకు ఇది జరగాలి అని ఆ తపన, అసూయ అనేది ఉంటాయి. అలాగే మనిషి అన్న తర్వాత ఒకటి ఇదే కావాలి అనుకుంటాం, భయం ఉంటుంది. అలాగే ఇతరులతో మనం పోల్చుకుంటూ ఉంటాం. ఇలా మనిషి అనేవాడు మనం స్థిరంగా ఉండలేకపోతుంటాం అన్నమాట. మనిషి ఏ విధంగా తన భుజాలపైన తాను ఎక్కి కూర్చోలేడో అదేవిధంగా పరిమితులు అవధిలో అధిగమించలేకపోతూ కూడా ఉంటాం. అహం అనే ప్రవాహం మీద మనం తేలి సమస్యలు అనే ఒక వలయంలో చుట్టుకొని బయటపడలేక వాటిని దాటే దాటటం అనేది మనకు అసాధ్యం అని ఎంతగానో ఆరాటపడుతూ పోరాడుతూ ఉంటాం. దానివల్లే మనకు నా జీవితంలో ఎన్ని కష్టాలు అనుభవించాను అని చెప్పే ఒక మాట అనేది మనం చెప్పుకుంటూ ఉంటాం కదా, అది కూడా ఒక కారణమేనండి. అలాగే మనం అహం మన పరిధిని మించి బయటకు వచ్చేసింది అనుకోండి, చైతన్యం అనే ఒక ఆధ్యాత్మికం అలాంటి ఒక నిచ్చెన వల్లే మనం పైకెక్కాలి. అప్పుడే మనిషి సంపూర్ణమైన మనసుతో ఉండగలడు. అంటే ఆధ్యాత్మికత అంటే ఒక భక్తిని మనం పెంచుకోవాలి. మన బాబా గారు కూడా చెప్పేది ఏంటి, మీలో భగవంతుని నమ్మటం అంటే ఇతరుల్లో చూడండి, మీలో మీరు చూసుకోండి, నమ్మకంలో భగవంతుని చూడండి. ఒక విషయాన్ని పూర్తిగా నమ్మినప్పుడు మాత్రమే మనం వివిధ మార్గాల్లో స ప్రయత్నించినప్పుడు మనం ఈ దేనికైతే చేరుకోవాలనుకుంటున్నామో ఆ మూలస్థానానికి చేరడానికి మనకు ఆ నమ్మకం అనేది తోడ్పడుతుంది. అది ఎందువల్ల వస్తుంది? ఆధ్యాత్మికత అంటే భక్తి వల్ల, భక్తిలోని సాధన వల్ల వస్తుంది. మనం బాబా గారిని ఇది కావాలి అది కావాలని కోరుకుంటూ ఉన్నా కానీ ఆయన తప్పకుండా ఇస్తాడు, ఇది ఇలాగే జరిగి తీరాలి, ఇలాంటివి మనం స్టాండర్డ్గా మనసులో పదివి పరుచుకున్నాము అంటే తప్పకుండా అది మనం సాధిస్తామండి. అలా కాకుండా అది మనకు భగవంతుడు కూడా ఇస్తాడు, మనం నమ్ముకున్న బాబా మనకు తప్పకుండా ఇస్తాడు. అలా కాకుండా ఇది నాకు రాలేదు, ఇలా అనుకుంటూ ఉంటే మన మనసుని మనం గాయపరుచుకుంటూ, మన మనసుని మనం రణంగా మార్చుకుంటూ ఆనందం అనేది కోల్పోతాం. సో ఎప్పుడు కూడా మనం నమ్మకం అనేది పెట్టుకోవాలి. మన బాబాగారు కూడా మనకు పదే పదే చెప్పేది అదే, నమ్మకం మించిన ఆయుధం లేదు. దేని మీద అయితే నువ్వు కావాలి, దేని మీద అయితే నిలబడుతున్నావో దాని మీద గట్టిగా నమ్మి మనం ప్రయత్నించాలి. అది ఒక విషయమైనా సరే, ఒక వ్యాపారమైనా సరే, ఒక పనైనా సరే, దేనికోసం మనం పోరాడుతున్నామో దాని వస్తుంది అనే ఒక నమ్మకం మన మనస్సులో బలంగా పాతుకుపోవాలన్నమాట. ఒక విషయం మన లోతు మనసులో నాటుకుపోయింది అంటే అది తప్పకుండా మనకు జరిగే తీరుతుందండి. కాబట్టి ఏదైనా సరే మనది మన చేతిలో లేనిది భగవంతుడు తప్పకుండా తీరుస్తాడు అని చెప్పి మనం ఎదురు చూస్తూ ఉంటాం కదా, అదే ఆధ్యాత్మికత, అదే భక్తి, అదే భగవంతుడు. మనం ఆ భగవంతుడిని నమ్ముతాం. మన వల్ల కానిది భగవంతుడు తప్పకుండా చేస్తాడు. నమ్మకంతో ఉండండి, అంతా మంచిగా జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.